హాయ్ అండి, welcome to my channel poojavlogs. ఈరోజైతే నేను రోటి పచ్చడి చూపిస్తున్నానండి. ఒక కడాయి అయితే పెట్టుకోవాలండి. వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని స్పూన్లో సగం అయితే మెంతులు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి నేను ఒక కట్టే చేస్తున్నాను. కొంచెం ధనియాలు వేసుకోవాలండి ఒక స్పూను. నేను కారం తక్కువ తింటామండి, అందుకని కొంచెం నేను ఒక 5 అయితే వేసానండి ఎండుమిర్చి. మీరు ఎక్కువ తింటే కానీ ఒక 10 వరకు కూడా వేసుకోండి. ఇవి బాగా మనకి వేగిపోవాలండి. కొంచెం అటు ఇటు తిప్పుకుని మనం కొంచెం రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకుని పక్కకు తీసుకోండి. తర్వాత సేమ్ అదే కడాయిలో మళ్ళీ మనం గోంగూర వేసుకోవాలి. వాష్ చేసేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఆ గోంగూర మొత్తం అయితే వేసేసానండి. అయితే వేసేసిన తర్వాత మనం కొంచెం దీనికి క్లోజ్ చేసుకోవాలండి. ఏదైనా మూత పెట్టుకుని క్లోజ్ చేసుకుంటే కొంచెం మనకు ఆవిరికి బాగా మగ్గుతుంది. అసలు ఎంత గోంగూర అయినా సరే చాలా చిన్నగా అయిపోద్దండి గోంగూర మనకు మగ్గి మగ్గి. తర్వాత నేను శనగలు అయితే వాష్ చేసుకుని ముందుగానే పక్కన పెట్టుకున్నానండి. తడిగుడ్డతో తుడిచేసుకున్నాను, పొడిగుడ్డతో. దాంట్లో అయితే ఇది నేను ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్న వాటిని వేసుకుని బాగా దంచుకున్నానండి. బాగా పౌడర్లా కాదు కానీ కొంచెం ఒక మీడియంగా దంచుకోండి బాగా. ఇలా మెత్తగా కొంచెం ధనియాలు ఇవన్నీ కూడా మనకు నలగాలండి బాగా. నలిగిన తర్వాత మనం ఇక్కడ మగ్గ పెట్టుకుంటున్నాం కదండి పక్కన గోంగూర. ఈ గోంగూర అయితే చూడండి నేను ఎంత గోంగూర వేసానో ఎంత అయిందో, మగ్గుపోయి చాలా కొంచెం అవుతుందండి. ఆ గోంగూరని అయితే మనం తీసేసుకోవాలండి. తీసేసుకుని ఈ పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలండి, పౌడర్ ఇలా చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే గోంగూరను మగ్గు పెట్టుకున్నామో ఆ గోంగూరని ఇందులో వేసేసుకుని రెండు కలిపి మనం బాగా దంచుకోవాలండి. చూడండి నేను ఇలా అయితే దంచుతున్నాను. అది చాలా చిన్నదండి, అంటే కొంచెమే అవుతుంది కదా గోంగూర అని చెప్పి నేను చిన్న దాంట్లోనే చేస్తున్నాను. నా దగ్గర ఇదే ఉంది, సో నేను ఇదే చేస్తున్నాను. పెద్దదైతే ఇంకొంచెం మనకు చేయడానికి వీలుగా అనిపిస్తుందండి. నా దగ్గర అది లేక నేను ఇంకా దీంట్లోనే దంచుకున్నానండి. నాకు కుదరడానికని కింద మ్యాట్ వేసుకుని మ్యాట్ మీద ఇది పెట్టాను, అంటే సౌండ్ రాకుండా. ఇలా బాగా దంచుకోవాలి. దంచుకున్నాక లాస్ట్లో కొంచెం ఉప్పును ఇలా ఉల్లిపాయలు అయితే వేయండి. ఉప్పు వీడియో ఏంటంటే స్కిప్ అయిపోయింది, అది చూడలేదు నేను. ఇలా బాగా మెత్తగా, మనం బాగా మెత్తగా అయినా బాగోదండి, కొంచెం మనము నార్మల్గానే దంచుకోవాలి బాగా. ఈ కన్సిస్టెన్సీ వస్తుందండి. తర్వాత దీనికైతే ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, శనగపప్పు వేసి అదే బాణీలో తాలింపు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇప్పుడు నేను ఈ పచ్చడి తీసుకున్న గిన్నెలోకి వేసేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.